Hello friends, welcome back to my channel Telugu Victory Wife. నేను మీ ఐశ్వర్య. ఈరోజు వ్లాగ్లో నేను పిల్లలు స్కూల్కి పంపించే వరకు ఎంత హడావిడిగా ఇంట్లో ఉంటుందో చూపిస్తాను. ముందు పిల్లలు లేపి స్కూల్ స్నానాలు అవి చేపించాను. తర్వాత ఒక్కొక్కరికి యూనిఫామ్స్ వేస్తున్నాను. స్కూల్కి వెళ్ళే ముందు ఎన్ని డ్రామాలు చెప్తారో స్కూల్కి వెళ్ళడం మానేయడానికి. కానీ మా చిన్న పాపకు మాత్రం స్కూల్కి వెళ్ళాలంటే చాలా ఇష్టం. వీడు ఆల్రెడీ స్టార్ట్ చేశాడు. పాపం రోజు వాళ్ళ డాడీ తీసుకెళ్ళేవారు స్కూల్కి వీడిని బైక్ మీద. వాళ్ళ డాడీ ఆర్మీ కదా, ఆయన మళ్ళీ డ్యూటీలో జాయిన్ అయిపోయారు. వీడు అందుకు ఈరోజు మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేశాడు. రెడీ చేసేసాక పిల్లలు ముగ్గురు దేవుడికి దండం పెట్టుకుంటున్నారు. ఈరోజు వసంతి పంచమి కదా, పిల్లలు ముగ్గురు కలిసి అగరబత్తులు దేవుడికి చూపిస్తూ పూజ చేసుకుంటున్నారు.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి, విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే.
ఓం ఐం సరస్వత్యై
సరస్వతి నమః.
నమః. పిల్లలు ఫస్ట్ ఎగ్ తినేస్తారు. ఎగ్ తిన్నాక ఈరోజు టిఫిన్ నేను ఉప్మా చేశాను. ఉప్మా నా పిల్లలకి చాలా ఫేవరెట్, రోజు పెట్టినా తింటారు. తర్వాత పెద్ద పాపకి జడలు వేసేసాను, చిన్నదానికి జడలు వేస్తున్నాను. ఈవిడ తినడానికి చాలా కష్టపడుతుంది, కష్టపెడుతుంది. తినడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఎలాగోలా రెడీ అవ్వింది, జడలు వేస్తున్నాను. ఎంత ఇష్టమో తనకు అలా రిబ్బన్స్ వేసి జడలేస్తే. మమ్మీ నాకు పెద్ద జుట్టు ఉంది కదా అంటది. ఇప్పుడు లంచ్ కూడా పిల్లలకి ప్యాక్ చేయాలి. రోజు ఏదో ఒక కర్రీ వండుతాను, దాంతోపాటు పెరుగు మస్ట్ అండ్ షుడ్గా పెరుగన్నం పెడతాను వాళ్ళకి. పెద్ద పాప క్యారేజ్ అయిపోయింది, చిన్న పాపకి లంచ్ బాక్స్. బాబు గారికి పెరుగన్నమే కావాలంటారు, అందుకు పెరుగన్నం పెట్టేసి కొంచెం కూర పెట్టాను. వాడికి ఇష్టమైన కాలీఫ్లవర్తో కొంచెం తింటాడని. సో వాళ్ళ లంచ్ బాక్స్ కూడా, వాళ్ళ లంచ్ బ్యాగ్ కూడా ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ చిన్న మేడం రెడీ అయిపోయారు, పెద్దది కూడా రెడీ అయిపోయింది. మా వాడు మొదలెట్టాడు, టై కట్టి బెల్ట్ వేసి. వీడికి నిజంగా ఈరోజు స్కూల్కి వెళ్ళాలని అస్సలు ఇంట్రెస్ట్ లేదు, ఏదో కష్టపడి రెడీ అవుతున్నాడు. చిన్న మస్కా కొట్టాను గిఫ్ట్ ఇస్తానని, మ్యాంగో జెల్లీ వాడికి చాలా ఇష్టం, అది ఇస్తానని మస్కా కొడితే వెళ్తానని ఫిక్స్ అవ్వాడు. చిన్నపిల్లలు కదా, అట్లీస్ట్ వీళ్ళకి ఇంకా వీళ్ళ సాక్సులు కూడా వీళ్ళకి వేసుకోవడం రాదు. అన్నీ తయారు చేసి పంపించాలి ముగ్గురిని. బయలుదేరిపోయారు, టైం అవుతుందని. సో ముగ్గురు రెడీ అయిపోయి స్కూల్కి బయలుదేరారు. చిన్నోడు బాగా ఏడుస్తున్నాడు ఈరోజు, ఫస్ట్ డే నిజంగా చాలా ఏడుస్తున్నాడు. చెప్పాను మధ్యాహ్నం వచ్చి తీసుకొచ్చేస్తాను నాన్న అని, బాయ్ చెప్తూ వెళ్తున్నాడు. ఇది నా డైలీ రొటీన్ వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.